Hello viewers, welcome to Mithuna's Matters. ఈరోజు మనం ఈ వీడియోలో నలుగురికి సరిపడా పప్పుచారు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చిన్న టీ గ్లాసులో ముప్పావు వంతు కందిపప్పు తీసుకోవాలి. ఈ కందిపప్పును రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని ముప్పావు గ్లాసు కందిపప్పుకు గాను రెండున్నర గ్లాసులు నీళ్లు పోసుకొని ఒక పది పదిహేను నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. పప్పు ఉడకబెట్టుకోవడానికి ముందుగానే ఇలా కొంచెంసేపు నానబెట్టుకుంటే పప్పు గింజలు మెత్తబడి తొందరగా ఉడుకుతుంది. ఒక గంట ముందు నానబెట్టుకున్నా మరీ మంచిదేమో. ఈ పప్పులోకి చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చింతపండు కూడా తీసుకొని కడుక్కొని నానబెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత పప్పు ఈ మాదిరిగా మెత్తబడింది. ఇక మనం కుక్కర్ మూత పెట్టేసుకొని ఓ ఐదు విజిల్లు వేయించేసుకుంటే కందిపప్పు మెత్తగా ఉడికిపోతుంది. కుక్కర్ మూత చల్లబడేలోపు రెండు పచ్చిమిరకాయలు, ఒక చిన్న ఉల్లిపాయ, ఒక టమాటో కట్ చేసి పెట్టేసుకుందాం. పది కరివేపాకు ఆకుల్ని ఇలా తుంచి పెట్టుకుందాం. నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని చిన్నగా కట్ చేసుకుందాం. పప్పుచారు తాలింపు కోసం ఒక స్పూన్ నూనె తీసుకొని అందులో పోపు దినుసులు అన్నీ వేసుకొని వేయించుకోవాలి. పోపు దినుసులు కొద్దిగా వేగాక ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకొని దోరగా వేగేదాకా కలుపుకుంటూ ఉండాలి. ముక్కలు ఈ మాత్రం వేగాక కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండుని బాగా పిసుక్కొని గుజ్జు తీసుకోవాలి.
టమాటో ముక్కలు కొద్దిగా మగ్గాక చిటికెడు పసుపు, స్పూన్నర కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూతను తీసేసి పప్పును మెత్తగా మెదుపుకోవాలి. పప్పును బాగా మెత్తగా మెదుపుకున్న తరువాత ఈ పప్పు నీళ్ళను అన్నిటినీ తాలింపులోకి వేసుకొని బాగా మరిగించుకోవాలి. పప్పుచారు కొద్దిగా మరిగాక మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసుని కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టుకొని ఓ ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి మరుగుతున్న పప్పుచారును బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల ధనియాల పొడి వేసుకొని మరికొద్దిసేపు మరిగించుకోవాలి. చివరగా రుచి చూసుకొని ఉప్పు, పులుపు, కారం ఏమైనా తక్కువగా అనిపించినట్లయితే మరికొద్దిగా వేసుకొని ఇంకొంచెం సేపు మరగబెట్టుకొని పప్పుచారును దింపేసుకోవడమే. ఈ మాత్రం పొంగు వచ్చిన తర్వాత పప్పుచారును దింపేసుకోవచ్చు. పప్పుచారు నలుగురికి సరిపోతుంది. ఇద్దరికి మాత్రమే కావాలనుకుంటే సగం కొలతలతో చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాం. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Mithuna's Matters.